యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ భోగి మంటలు వేసుకున్నారు కదా, అందరూ క్షేమంగా ఇంటికి చేరారని అనుకుంటున్నాను. ఇంకా కొంతమంది ఎవరైనా ఉంటే జాగ్రత్తగా క్షేమంగా వెళ్ళి ఎంజాయ్ చేయండి. అలాగే పిండి వంటలతోటి ఇంట్లో వంటలు చేసుకుంటూ పిల్లలతో సందడిగా స్నానాలు, భోగి పండగ కాబట్టి భోగి మంటల దగ్గరికి వెళ్ళేవాళ్ళు, గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, అలాగే సాయంత్రం పిల్లలకి భోగి పళ్ళు పోయేసే పేరంటం కూడా ఉంటుంది కదా. కొంచెం ఆడావిడిలో ఉండి ఉంటారు అందరూ కూడా. చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రం చక్కగా భోగిపళ్ళు పోయండి ఎవరైనా సరే. సంవత్సరానికి ఒక్కసారి చాలా మంచిదంట. దిష్టి అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయని పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి 5 సంవత్సరాల పిల్లల్లోపు అందరికీ భోగిపళ్ళు పోయండి ఈరోజు సాయంత్రం. అలాగే ఈ రోజైతే నిజంగా ముగ్గుల విషయంలో గురించి చెప్పుకోవాలండి. ముగ్గుల గురించి ఇక్కడ మా అపార్ట్మెంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది పొద్దున్న. అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళకి, ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళకి తేడా ఏంటనేది ఈ రోజైతే చెప్పుకుందాం. ఈ 4 రోజులు ముగ్గుల విషయంలో చాలా చోట్ల చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా మగవాళ్ళు చెరిపేస్తూ ఉంటారు, తొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకైతే ఇంకా నిజంగా పండగ పూట వాళ్ళని తిట్లు మామూలుగా ఉండవన్నమాట. కాబట్టి ముగ్గుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మగవాళ్ళు అందరూ, ఎవరైనా సరే, పక్కింటి వాళ్ళు ముఖ్యంగా గొడవలు వచ్చేది ఇలాంటి విషయాల్లోనే. ఈరోజు మా అపార్ట్మెంట్లో ఏం జరిగిందంటే, వాచ్మెన్ భార్యాభర్తలు ఇద్దరు పొద్దున్నే కడగడానికి వచ్చారు. ఆ అమ్మాయి అనుకుందంట పండగ 14, 15, 16 అని అనుకుని ఈరోజు కడుగుదాంలే అని అనుకుందంట ఆ అమ్మాయి. అయితే రోజు మామూలుగా కర్రతో తుడిచేది, పండగలప్పుడు నీళ్లు పోసి కడుగుతారు కదా, మొత్తం బిల్డింగ్ అంతా కడుగుతారు కదా. అయితే ఈరోజు ఆ అమ్మాయి ఏం చేసింది, ఎవరో చెప్పారంట లేదు రేపే భోగి పండగ అని అంటే, ఆ అమ్మాయి భార్యాభర్తలు ఇద్దరు పొద్దున్నే వచ్చి సరే కడిగేద్దామని పైనుంచి కడగడం మొదలుపెట్టి స్టార్ట్ చేశారు. అయితే ఈ లోపు సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఆవిడ ఏం చేసింది, ఆవిడ ఇంటి ముందు శుభ్రంగా తుడుచుకుని కడిగేసుకుని కలర్లతో ముగ్గు వేసుకుంది. వేసుకునేసరికి ఈ అమ్మాయి చూసింది, వచ్చేటప్పుడు చూసి కడిగితే ఈ ముగ్గు పోతుంది కదా అని చెప్పేసి వెళ్ళి డోర్ కొట్టి అడిగింది, నేను బిల్డింగ్ అంతా కడుగుతున్నాను ముగ్గు పోతుంది ఎలాగంటే, వాళ్ళ ఆయన ఉన్నాడంట, మరి ఆవిడ స్నానం చేస్తుందో ఏమో మొత్తానికి వాళ్ళ ఆయన చూసి అన్నాడంటే, కడిగే అమ్మ పర్వాలేదు, మరి అందరికీ కడిగినప్పుడు ఎలాగో నీళ్ళు వస్తాయి కదా, పోతే పోయిందిలే కడిగే మళ్ళీ వేసుకుంటుందని చెప్పాడంట. ఆ అమ్మాయి ఇంకా వచ్చేసి ఇంకా భార్యాభర్తలు ఇద్దరు మొత్తం బిల్డింగ్ అంతా కడిగారు. కడిగిన తర్వాత ఆ అమ్మాయి ఇంటి ముందు కూడా కడిగేసిన తర్వాత భార్య వచ్చింది. వచ్చి ఇష్టం వచ్చినట్టు వాచ్మెన్ భార్యని తిట్టేసింది. నీకు సెన్స్ లేదా, బుద్ధి లేదా, కళ్ళకు దుబ్బయ్య, కళ్ళు కనబడట్లేదా, అంత మంచి ముగ్గు కలర్లతో వేసాను, నువ్వు ఎలా కడుగుతావు అని చెప్పేసి గొడవ వేసుకుంది. ఆ అమ్మాయి అంది, మీ సార్ కడిగానమ్మా నేను, ఆయన పర్వాలేదు కడిగే అన్నారు, మరి బిల్డింగ్ అంతా కడిగినప్పుడు నీళ్ళు ఇక్కడికే వస్తాయి కదా, మరి నేను ఎలా కడగకుండా ఎలా ఉండాలి అని చెప్పేసి చెప్పే నేను కడిగాను, పర్లేదని అంటేనే కడిగానంటే, ఆడెవడాడు ముగ్గు జరిగిపోతే కడిగేమని అనడానికి ఆడెవడు, నేను కష్టపడేసాను 6 గంటలకు లేచి చీకట్లోను, ఇప్పుడు మళ్ళీ ఎవరేస్తారు దాని ముగ్గు అని నన్ను అడిగి తిట్టిందంట. ఈ అమ్మాయి ఏంటంటే, అమ్మ నేను వేస్తానమ్మా మళ్ళీ వచ్చి నేను కడిగేసిన తర్వాత వచ్చేస్తానంటే, అవసరం లేదు, నేను వేసినట్టు నువ్వు వేస్తావు, అసలు నువ్వు ఆడెవడు, ఆడు కడగమని చెప్పడానికి ఆడెవడు, కడగడానికి నువ్వెవరు, నేను కష్టపడేసానని ఆ అమ్మాయిని ఇంక ఇష్టం వచ్చినట్టు తిట్టిందంట. తిడితే ఆ అమ్మాయి ఏడుస్తూ ఉందంట. ఏడుస్తూ ఉంటే సర్లే అని పైకి వచ్చి ఈ మా పక్కనున్న వాళ్ళకి చెప్పింది, అమ్మ నన్ను ఇలా తిట్టింది అని అంటే, మా పక్కింటి ఆవిడ వెళ్ళి అడిగింది, ఎందుకు పని వాళ్ళని అలా తిట్టకూడదు కదా, ఆ అమ్మాయికి తెలియదు, లేదంటే నిన్న సాయంత్రమే కడిగేది, ఎందుకని పొద్దున్నే కడిగింది, పోన్లే ముగ్గే కదా పోయింది, మళ్ళీ వేసుకోండి గచ్చే కదా నేల మీద ఎంతసేపు అని అంటే, ఆడెవడు చెప్పడానికి, కడిగేమని చెప్పడానికి ఆడేవాడు, ఈమె ఎవరు కడగడానికి, నాకు ఓపిక ఉండద్దా, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కడుగుతూ ఉంటారా, ఇది అదే అని నేనైనా మా ఆయన నా మొగుడిని తిట్టుకున్నాను, ఈమెనేం తిట్టలేదని మళ్ళీ మాట మార్చేసి ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయిని తిట్టేసిందంట. ఎందుకే ఆ మొగుడేమో అప్పటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈమె ఈ అమ్మాయిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టేసింది. కానీ చూసారా అండి, అపార్ట్మెంట్లకి బయట మనం సొంతంగా కట్టుకున్న ఇళ్ళకి ఎంత తేడా ఉంటుందో. ఈ ఒక్కళ్ళు ముగ్గేసుకున్నా ఒకవేళ నీళ్ళు ఇటు వచ్చాయి అని అంటే అదిగో నేను ముగ్గేసుకున్నాను అని అంటారు. ఎందుకంటే ఇప్పుడు కడిగారు అని అంటే మొత్తం కడగాలి, మనం సపరేట్గా కడుక్కుందామంటే అవ్వదు, అక్కడికక్కడ గుడ్డ పెట్టి తుడుచుకునే పరిస్థితి అవుతుంది. అపార్ట్మెంట్లో ఉంటే ఇదే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పోనీ ఒక మంచి మనస్తత్వంతో ఉన్నవాళ్ళు పోన్లే ఆ అమ్మాయి పనిచేసే అమ్మాయి కదా, అందరితో పాటే ఉండాలి కదా, పోతే పోయిందిలే ముగ్గు మళ్ళీ వేసుకుందామని అడ్జస్ట్ అవ్వాలి కదా, ఎందుకు అది అడ్జస్ట్ అవ్వరు. కొంతమంది మెంటాలిటీలు ఎలా ఉంటాయంటే అథారిటీ చేయాలని, తిట్టాలని, పండగని కూడా చూడకుండా ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు తిట్టేసింది. తప్పు కదండి, పనిచేసేవాళ్ళు వాళ్ళు మనుషులే. పండగ రోజు అనగానే వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి కానీ అలా తిడతాం ఎంత తప్పు చెప్పండి. ఆ అమ్మాయికి ఎవరు ఏమీ పెట్టరు సరికదా, ఇంకా ఎదురు తిట్లు అనమాట. నేను ఎప్పుడు పండగ వచ్చినా అమ్మాయికి ఏదో ఒకటి ఇస్తాను, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా ఏదో ఒకటి పెడతా ఉంటాను నేను ఏ పండగ వచ్చినా. కానీ ఇక్కడ ఆ అమ్మాయి అంటుంది, అమ్మాయి ఈ బిల్డింగ్లో ఎవరూ పెట్టరమ్మా, మీరు మీ పక్కనున్న అమ్మాయి పెడతారు, ఎవరు ఏమీ పెట్టరమ్మా అని చెప్తా ఉంటుంది ఆ అమ్మాయి. కానీ మనం పండగ చేసుకున్నామంటే మనం ఒక్కళ్ళమే తినడం కాదు, అన్నీ వండుకొని పక్కన పనిచేసే వాళ్ళకి కూడా ముందు ముఖ్యంగా పెట్టాలి. నిజంగా చెప్పాలంటే ఆ అమ్మాయి మా ఇంట్లో ఏం పని చేయదు, వాచ్మెన్ ఇంట్లో అపార్ట్మెంట్ మొత్తం చూసుకునే అమ్మాయి, అయినా కూడా నేను పెడతా ఉంటా. మా పక్కింటి వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి పెడతారు. కానీ కొంతమంది మెంటాలిటీ వాళ్ళు ఎలా ఉంటారంటే ఇలాంటి రకరకాల వాళ్ళ పక్కన మనం సంసారాలు చేయాలన్నమాట. ఇన్ని లక్షలు పెట్టి అపార్ట్మెంట్లు కొనుక్కుంటూ ఉంటాం, లక్షలు లక్షలు పెట్టి. కానీ ముందు మనం చూసుకోవాల్సింది ఇల్లు ఎలాగుందని కాదు, ముందు మన పక్కనే వచ్చేవాడు ఎవరు, ఎటువంటి వాడు, ఎలాంటి వాడు అనేది అది చూసుకోవాలి, ఆ బిల్డింగ్లో ఎటువంటి వాళ్ళు అనేది. ఎందుకంటే ఇంకా ఇల్లు కొనుక్కున్న తర్వాత జీవితకాలం వాళ్ళ పక్కనే మనం సంసారం చేయాలి కాబట్టి అసలు పక్కన ఉన్న వాళ్ళు మంచి వాళ్ళ కాదా ఇలాంటివి చూసుకోవాలి. లేదంటే చిన్న చిన్న విషయానికి లిఫ్ట్ సౌండ్ వచ్చిందంటే తిట్టేస్తూ ఉంటారు, ఊరికి ఎవరన్నా తిరిగినా కూడా తిడుతూ ఉంటారు, నీళ్ళు అయిపోయాయంటే తిడుతూ ఉంటారు. ఇంక ఇది అదే అని కాదు, దేనికైనా సరే తిడుతూ ఉంటారు. కొంతమంది కావాలని గొడవ పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయ్యో మనం సొంతంగా ఇన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నాం, పక్క వాళ్ళతో బాగుండాలి, మంచితనంగా ఉండాలి, ఎప్పటికీ జీవితకాలం పక్కన వీళ్ళతో కదా మనం కలిసి ఉండేదని ఆలోచించరు. ఇప్పుడు అంతే, ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు తిట్టిందంటే బాధ అనిపించింది. పండగ పూట పాపం పని వాళ్ళని అలా తిట్టకూడదు కదా, ఏదైనా మనకు చేతనైతే పెట్టాలి. పోయింది ఏముంది అక్కడ, ముగ్గే కదా మహా అయితే మళ్ళీ వేసుకుంటే అయిపోతుంది. ఇంకా రేపు పండగ రేపు ఉంది, ఇంకా ఎల్లుండి ఉంది, అవతల ఎల్లుండి, ఇంకా 3 రోజులు ఉంది. ఎన్ని ముగ్గులు కావాలంటే అన్ని ముగ్గులు పెట్టుకోవచ్చు. ఆ అమ్మాయి ఈ రోజు ఒక్కరోజే కడిగింది, ఇంకా రోజు ఏం కడగదు కదా. మిగిలిన 3 రోజులు కూడా మామూలుగా తుడిచేసే వెళ్ళిపోతుంది. మరి అయినా సరే వీళ్ళు కావాలని గొడవ పెట్టుకునే వాళ్ళు, ఇలాంటి మనస్తత్వాలు కలిగిన వాళ్ళు మనకి పక్కన రెడీగా ఉంటా ఉంటారనమాట. ఈ పక్కింటి ఆవిడ వెళ్ళి అడిగినా కూడా ఆవిడకి కూడా మొగుడిని కూడా తిట్టేసింది అందరి ముందు ఇష్టం వచ్చినట్టు, ఆడెవడు చెప్పడానికి ఈమె ఎవరు కడగడానికి అని చెప్పేసి మొగుడిని కూడా తిట్టేసింది. కాబట్టి ఎవరన్నా మగవాళ్ళు ఇంట్లో మొగుళ్ళు ఉంటే పండగ రోజు ముగ్గులను జరిపినా ఇలాంటి డబల్ పనులు మీకు నచ్చినట్టు చేసేసి చెప్పేసినా తిట్లు పడతాయి అనమాట పండగ పూట. అలాంటి భార్యలు కూడా ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఊర్లో పాపం కష్టపడి రాత్రంతా ముగ్గులు వేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కలిగే తొక్కకండి. ఎందుకంటే ఆ వేసిన ముగ్గు కొంచెం కళ్ళతో కొంచెం చూసుకోవాలి కదా, సాయంత్రం దాకన్నా కొంచెం బాగుంటే మధ్యాహ్నం దాకైనా మనం కష్టపడి వేసినందుకు ఆ ఆనందం ఉంటుంది ఆడవాళ్ళకి. ఆ వేసిన వెంటనే తొక్కి పడేసి ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేశారనుకో కోపం వచ్చేస్తుంది ఆడవాళ్ళకి. ఎందుకంటే ఎక్కువ టైము అక్కడ పెట్టి పాపం రాత్రంతా వేస్తుంటారు కదా, జాగ్రత్తగా ఉండండి. పిల్లలైనా మగవాళ్ళైనా కొంతమంది చక్కగా ముగ్గేసి, ఇంతకుముందు ఊర్లో అలాగే జరిగేది, కష్టపడి ముగ్గేసిన తర్వాత తెల్లారులేసరికి కుక్కలు పడుకునేవి వెళ్ళి అక్కడ ఆ ముగ్గు మీద కుక్కలు పడుకునేసి మొత్తం చెరిగిపోయేది. ఏం తిడతాం, కుక్కలు తిట్టుకున్నా చేసేది ఏమి లేదు కదా, వాటికి అర్థం కాదు, మనం తిట్టినా వేస్ట్, అలా ఉండేది. తర్వాత మళ్ళీ తెల్లవారుజామున లేచి వేయడం ఇలాంటివి ఉండేవి. కాబట్టి ఎవరైనా పక్కింటి వాళ్ళు ఉంటే వాళ్ళు కొంతమంది తెల్లారిన తర్వాత కడిగి వేయచ్చులే అని తెల్లారి కడుక్కుంటూ ఉంటారు. లేదు ముందు రోజే రాత్రే కడిగేసుకోండి. ఎందుకంటే పక్క వాళ్ళకి నీళ్ళు వెళ్ళాయనుకో, ఆ ముగ్గు చెరిగిపోయిందనుకో వాళ్ళు తిట్టుకుంటారు, దీనికి ఇప్పుడే తెల్లారింది, మనం ముగ్గేసాక కడిగింది, ఆ నీళ్ళన్నీ ఇటు వచ్చేసి ముగ్గంతా పోయిందని తిట్టుకుంటూ ఉంటారు. మామూలు సొంత ఇళ్ళు ఉన్న వాళ్ళైనా సరే మీరు రాత్రిపూటే కడిగేసుకోండి. ఎందుకంటే పక్క వాళ్ళకి 4 రోజులు కూడా ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదు, వాళ్ళు బాధ పెట్టకూడదు. ఎవరైనా సరే వాళ్ళు మంచి ముగ్గేసుకున్నారంటే చూడడానికి కొంచెం బాగుండాలి, సాయంత్రం దాకా ఇల్లు కలకళ్ళాడుతూ ఉంటుంది. కష్టపడి వేసిన తర్వాత పక్కింటి వాళ్ళు నీళ్ళు వచ్చి అది ముగ్గంతా పోయిందనుకో తిట్టుకుంటారు. కాబట్టి ఎవరైనా సరే ఇరుగు పొరుగు ఎవరైనా ముగ్గుల విషయంలో ఈ 4 రోజులు జాగ్రత్త వహించండి. ముగ్గులు చెరిగిపోకుండా పక్క వాళ్ళ ముగ్గులు కూడా బాగుండేలాగా చూడండి. అలాగే తిట్లు తినిపించుకోకుండా ఎవరి చేత కూడా. అలాగే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి పనులు ఉంటే కొంచెం పని వాళ్ళని తిట్టకండి, పాపం వాళ్ళు పని చేసేవాళ్ళే. పండగ పూట వాళ్ళని తిడితే మనకు అంత మంచిది కాదు. అడ్జస్ట్ అవ్వండి, పోయింది ముగ్గే కాబట్టి. ఈ వేళ ఇలా జరిగితే నాకు పొద్దున్నే బాధ అనిపించింది. ఆ అమ్మాయి కళ్ళనీళ్ళు పెట్టుకుని ఏడ్చింది, బాధ అనిపించింది నాకు. అప్పుడు గుర్తొచ్చింది, అమ్మో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అని వీడియో చేయాలనిపించింది. ఒక మాట చెప్తే బాగుంటుంది అందరికీ అని. కాబట్టి ఈ 4 రోజులు ముగ్గుల విషయంలో మగవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఆడవాళ్ళని బాధ పెట్టకండి, తిట్లు తినకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.